ఈ నెల 31వ తారీఖు మన బోసు రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా 102 మంది కన్యలతో కలశాల ఊరేగింపు ఉంది. తప్పకుండా ఆ ఊరేగింపులో పాల్గొనండి. అమ్మవారి అనుగ్రహం తీసుకొని మధ్యాహ్నం భోజనాలు కూడా చేసి రండి. సాయంత్రం 6 గంటలకి గ్రామోత్సవం కూడా ఉంది, తప్పకుండా. రేపు 31వ తారీఖు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారిది కలశాలతో అభిషేకం అనమాట. తప్పకుండా అమ్మవారి గుడికి వచ్చి మీరు మీ ఇంటిల్లిపాది మొత్తం కుటుంబ సభ్యులంతా మీ వారు పిల్లలతో సహా అమ్మవారి ఆశీస్సులు తీసుకొని మధ్యాహ్నము తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళండి. సాయంత్రం 6 గంటలకి అమ్మవారి ఊరేగింపు కూడా ఉంది, దాంట్లో కూడా పాల్గొనండి.
భోజనాలు
పెట్టు స్వరాజ లక్ష్మి కూడా వీడియో తీసుకో.
గుంటూరు నుంచి
మగవాళ్ళు అందరూ ఈ నెల 31వ తారీఖు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా 101 మంది కన్యలతో కలశాలతో అభిషేకం జరుగుతుంది. అందుకని మీ ఇంటిల్లిపాది మగోళ్ళు, పిల్లలు, పెద్దోళ్ళు అందరూ కలిసి గుడికి వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని మధ్యాహ్నం తీర్థప్రసాదాలు తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి సాయంత్రం 6 గంటలకు అమ్మవారి ఊరేగింపు జరిగింది, గ్రామోత్సవం. ఆ గ్రామోత్సవంలో కూడా పాల్గొనాలని ఆశిస్తున్నాం.
కన్యకా పరమేశ్వరి అమ్మవారిది అంకార్పణ కదా 31వ
తారీఖు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా 102 మంది ఆరవయసు కన్యలతో అమ్మవారితో కలశాలతో ఊరేగింపు అనమాట. అందరూ వచ్చి ఇంట్లో పిల్లలు, పెద్దోళ్ళు, మగవాళ్ళు అందరూ వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని వెళ్ళండి. సాయంత్రం 6ంటికి గ్రామోత్సవం కూడా జరిగింది, దాంట్లో కూడా పాల్గొనండి. 31వ తారీఖు మన వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో 102 మంది కన్యలతో అమ్మవారి ఊరేగింపు జరుగుతుంది. ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా ఇంట్లో పిల్లలు, పెద్దోళ్ళు, మగవాళ్ళు అందరూ వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని వెళ్ళండి. సాయంత్రం 6 గంటలకి గ్రామోత్సవం కూడా జరిగింది, దాంట్లో కూడా పాల్గొనండి. ఈ నెల 31వ తారీఖు మన కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో 102 మంది కన్యలతో ఊరేగింపు శోభాయాత్ర జరుగుతుంది, కలశాల ఊరేగింపు. అందుకని మీ ఇంట్లో మగోళ్ళు, పిల్లలు, పెద్దోళ్ళు అందరూ చక్కగా వచ్చి పాల్గొని అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని రండి. ఆ రోజు సాయంత్రం 6 గంటలకు కూడా గ్రామోత్సవం జరుగుతుంది, ఆ ఊరేగింపులో కూడా పాల్గొనండి.
కుంకుమ భరణి కనిపించట్లా, మళ్ళీ ఆయన అడుగుతాడు.
కులదేవత కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో 102 మంది కన్యలతో ఊరేగింపు ప్రోగ్రాం జరుగుతుంది కలశాలతో. అందుకని మీరు అందరూ ఇంటికి పాడి వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని మధ్యాహ్నం తీర్థప్రసాదాలు కూడా తీసుకొని రండి. ఆ రోజు సాయంత్రం 6 గంటలకి గ్రామోత్సవం అమ్మవారిది ఊరేగింపు కూడా ఉంది, దాంట్లో కూడా పార్టిసిపేట్ చేయండి. ఈ నెల 31వ తారీఖు మన కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో 102 మంది కన్యలతో ఊరేగింపు జరుగుతుంది, కలశాల ఊరేగింపు. తప్పకుండా పొద్దుపూట 8ంటికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి అనుగ్రహం పొంది మధ్యాహ్నం పూట తీర్థప్రసాదాలు చేసుకొని వెళ్ళండి. సాయంత్రం 6 గంటలకి గ్రామోత్సవం జరిగింది, అమ్మవారి ఊరేగింపు, దాంట్లో కూడా పార్టిసిపేట్ చేయండి.
ఓకేనా?
ఓకే, ఈ నెల 31వ తారీఖు మన వాసవి అమ్మవారి దేవస్థానంలో 102 మంది కన్యలతో ఊరేగింపు జరుగుతుంది. ఆ కార్యక్రమానికి కూడా వచ్చి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా అమ్మవారిని దర్శించుకొని మధ్యాహ్నం తీర్థ ప్రసాదాలు తీసుకొని వెళ్ళండి. సాయంత్రం 6 గంటలకు కూడా గ్రామోత్సవం జరిగింది, అక్కడికి కూడా వచ్చి పార్టిసిపేట్ చేయండి.
ఏంటది?
ఈ నెల 31వ తారీఖు శ్రీ మన కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా 102 మంది కన్యలతో కలశాల ఊరేగింపు జరుగుతుంది. అందుకని ప్రోగ్రామ్ 8ంటికి స్టార్ట్ అయింది. మార్నింగ్ 8ంటికి మీరు అందరూ వచ్చి ఆ ఊరేగింపులో పాల్గొని అమ్మవారి అమ్మవారి అక్కర్లేదులే, అమ్మ మరీ కావాలి వీడియోకి పెట్టినట్టు ఉంటుంది.
ఇటు తిరిగక్క.
అమ్మవారి ఆశీస్సులు తీసుకొని మధ్యాహ్నం భోజనాలు చేసి ఇంటికి రావాలి. సాయంత్రం 6 గంటలకి ఊర్లో గ్రామోత్సవం జరిగింది, అమ్మవారి ఊరేగింపు, దాంట్లో కూడా పార్టిసిపేట్ చేయండి. పొద్దునపూట అమ్మవారిని దర్శించుకొని మధ్యాహ్నం భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. ఆ రోజు సాయంత్రం 6 గంటలకి అమ్మవారిది గ్రామోత్సవం, దాంట్లో కూడా పార్టిసిపేట్ చేయండి. 31వ తారీఖు మన కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా 102 మంది కన్యలతో కలశాల ఊరేగింపు జరిగింది. తప్పకుండా ఆ కార్యక్రమంలో పాల్గొని మధ్యాహ్నం భోజనం చేసి వెళ్ళండి. సాయంత్రం 6ంటికి కూడా అమ్మవారికి గ్రామోత్సవం జరుగుతుంది, ఆ ఉత్సవంలో కూడా పాల్గొనండి.
తప్పకుండా.
కట్ చేయమ్మా, అయిపోయింది. 1వ తారీఖు మన కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా 102 మంది కన్యలచే కలశాల ఊరేగింపు జరుగుతుంది. అందుకని మీ ఇంట్లో యాభై మంది పిల్లలు, పెద్దోళ్ళు, మగవాళ్ళు అందరూ కలిసి వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని మధ్యాహ్నం భోజనం చేసి వెళ్ళండి. సాయంత్రం 6 గంటలకి ఊరేగింపు కూడా ఉంది, దాంట్లో కూడా పార్టిసిపేట్ చేయండి. ఈ నెల 31వ తారీఖు మన కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా 102 మంది కన్యలచే కలశాల ఊరేగింపు జరిగింది. ఆ కార్యక్రమంలో కూడా మీరందరూ పాల్గొని మధ్యాహ్నం పూట భోజనం చేసి ఇంటికి రండి. మళ్ళీ సాయంత్రం 6 గంటలకి గ్రామోత్సవంలో పాల్గొండి. అమ్మవారిని ఊరేగింపు అనమాట. ఇంట్లో పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు అందరూ కలిసి రండి.
అలాగే.
దాది. ఈ నెల 31వ తారీఖు మన కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా 102 మంది కన్యలచే కలశాల ఊరేగింపు జరిగింది. ఉదయం 8 గంటలకు స్టార్ట్ అయింది. తప్పకుండా ఆ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని మధ్యాహ్నం భోజనాలు చేసి వెళ్ళండి. సాయంత్రం 6 గంటలకు కూడా గ్రామోత్సవం జరిగింది, దాంట్లో కూడా పార్టిసిపేట్ చేయండి.
చెప్పరా.
ఈ నెల 31వ తారీఖు మన కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా 102 మంది కన్యలచే కలశారాధన ఉంది. ఊరేగింపులో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలు, మధ్యాహ్నం భోజనం చేసి రండి. సాయంత్రం 6 గంటలకి గ్రామోత్సవం ఉంది, దానికి కూడా అటెండ్ అవ్వండి.
ఓకే.
ఈ నెల 31వ తారీఖు మన కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా 102 మంది కన్యలచే కలశాలతో ఊరేగింపు జరిగింది. పొద్దున పూట 8ంటికల్లా వచ్చేసేయండి. పూజ అవన్నీ స్టార్ట్ అయితే ఊరేగింపులో పాల్గొని మధ్యాహ్నం భోజనాలు చేసి వెళ్ళండి. సాయంత్రం 6ంటికి అమ్మవారి ఊరేగింపు కూడా గ్రామోత్సవం జరుగుతుంది అన్నమాట. ఓకేనా?
ఈ నెల 31వ తారీఖు మన కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా 102 మంది కన్యలొచ్చే కలశాలతో ఊరేగింపు. పొద్దున పూట 8 గంటలకల్లా వచ్చేసేయండి. పూజలో పాల్గొని అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని మధ్యాహ్నం భోజనాలు చేసి వెళ్ళండి.
పూజలో పాల్గొనాలంటే దానికి
జస్ట్ మామూలుగా ఊరేగింపు. సాయంత్రము 6ంటికి మళ్ళీ 31.
శుక్రవారం.
సాయంత్రం 6 గంటలకి మళ్ళీ అమ్మవారి ఊరేగింపు గ్రామోత్సవం ఉంది. దాంట్లో కూడా పార్టిసిపేట్ చేయండి. అది మధ్యాహ్నం భోజనాలు కూడా ఉన్నాయి. అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని భోజనాలు చేసి వెళ్ళండి. ఈ నెల 31వ తారీఖు మన కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా 102 మంది కన్యలతో కలశాలు ఊరేగింపు జరిగింది. తప్పకుండా ఆ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి అనుగ్రహం తీసుకొని మధ్యాహ్నం భోజనాలు చేసి వెళ్ళండి. సాయంత్రం 6 గంటలకి గ్రామోత్సవం కూడా జరుగుతుంది. దాంట్లో కూడా పార్టిసిపేట్ చేయండి.